ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో ధనురాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఇంకా ధనురాశి వారికి గనక మనం చూసాము అని అంటే, సరే గ్రహాలు అయితే మారుతున్నాయి, మనం ఇక్కడ కుజుని మార్పుని గమనించుకుంటూ వెళ్దామండి. కుజుడు ఇక్కడ కొంతవరకు అంటే పోయిన నెలంతా కూడా ఒక 45 days మనం చూసుకున్నామనంటే ఆర్థికంగా ఏమీ అసంతృప్తి కలిగించలేదు. కానీ ఈయన ఏం చేసుకుంటూ వచ్చాడంటే కొంత ఖర్చులు ఇవ్వటంతో పాటు కొన్ని కొన్ని చోట్ల మిస్అండర్స్టాండింగ్స్ని కూడా కలిగిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తొలగిపోవాలి అని అంటే కుజుడు కొంత మారాలి. సరే, కుజుడు మారిన తర్వాత ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ తగ్గుతున్నాయా అంటే మిస్అండర్స్టాండింగ్స్ జోలికి వెళ్లకుండా అనేక విషయాలలో ఒక సొల్యూషన్ కోసం వెళ్ళిపోతున్నారు. ఏదైనా సరే ఒక గొడవ జరుగుతుంది అంటే ఈ గొడవ నాకెందుకు, ఈ గొడవ లేకుండా నేను ఏదో హ్యాపీగా ఉంటే చాలు కదా, లేకపోతే ఎవరైనా వచ్చి మీ మీద ఏదైనా ఒక నింద అపవాదు వేసినా కూడా సరేలే ఇదేదో నింద అపవాదు, దీన్ని నేను సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది కదా, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటే సరిపోతుంది కదా, ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ కష్టపడుతూ ఉంటారండి, శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఎక్కువగా మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. విదేశీ ప్రయత్నాలు, విదేశీ అవకాశాలు, విదేశీ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే విదేశాలకు వెళ్ళాలన్న ఆలోచన కూడా అధిక శాతం కనపడుతుంది. విద్యార్థులు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనే ప్రయత్నం ఎక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ మాసం అంతా కూడా ఇక్కడ బేసిక్గా ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉండటము, ఆర్థికంగా కొంత అనుకూలత ఉండటం, ప్రయాణాలు చేయటం, విద్యార్థులకి కూడా విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకుంటున్న వారందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు కూడా విదేశాల నుంచి సరే మళ్ళీ మీరు వెనక్కి రావాలని ప్రయత్నం చేసినా, లేకపోతే అక్కడే వేరే ప్లేస్ మారాలనుకుంటున్నా కూడా ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. అలాగే చాలా చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా శ్రమ పడాల్సి వస్తుంది, అధిక శాతం అన్నమాట. అంటే ప్రతి చోట కూడా కొంత కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. దీంతో పాటు ఏంటంటే ఎక్కువ శాతం మీరు కమ్యూనికేషన్ పరంగా ఎక్కువగా మీరు ఇదివరకు ఉన్నంత ఓపెన్గా కానీ, లేకపోతే ఇదివరకు మీరు చెప్పిన విధానం కానీ అందులో మీకు చాలా మార్పు కనపడుతూ ఉంటుంది అనమాట. అంటే ఎలా ఉంటుందంటే నచ్చ చెప్పే విధానం కనపడుతూ ఎక్కడైనా మీరు ఒక మాట చెప్పాలి అనుకుంటే చాలా గట్టిగా చెప్పే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అందుకని ఏంటంటే రిలేషన్షిప్ని మీరు మెయింటైన్ చేస్తున్నారు, బట్ ఎలా ఉంటుంది అని అంటే ఈ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నా కూడా అందులో కొంత మీ యొక్క పట్టుదల, అలాగే మీరు చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పడము, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సరే, ఆరోగ్యం అనేది మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలండి. అలాగే భార్యాభర్తల మధ్యన వాదన పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మిస్కమ్యూనికేషన్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే మీరు ప్రయాణాల వలన, ఉద్యోగం వలన, లేక వారికి కొంత ఆరోగ్యం బాగుండకపోవటం వలన మీరు కొంత వారితోటి దూరంగా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. సంతానానికి సంబంధించి అయితే చాలా అనుకూలంగా ఉంది ఈ మాసం అంతాను. అలాగే ఉద్యోగస్తులకి కూడా చాలా చక్కగా ఉందని మనం చెప్పుకోవచ్చు. విశేషంగా మీకు ఉద్యోగస్తులకి చాలా మంచి క్రెడిట్స్ రావటం, ఆర్థికంగా ఇంప్రూవ్మెంట్ ఉండటం, అలాగే మంచి ప్రమోషన్స్ లాంటివి వచ్చే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఈ మాసం ఈ రాశి వారికి చాలా విషయాలలో పాజిటివ్గా ఉంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టు మీరు చెప్పాలనుకున్న విషయం ఏదైతే ఉందో సూటిగా చెప్పబోతున్నారు. అలాగే ఆ సూటిగా చెప్పడం వలన కూడా ఇబ్బందులు అయితే ఉంటాయి, దీన్ని గమనించాలి. అలాగే ఏంటంటే భార్యాభర్తల మధ్యన కొంచెం దూరం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రయాణాలు అయితే అధిక శాతం ఉంటాయి ఉద్యోగ వ్యాపారస్తులకి. సరే, సంతానానికి సంబంధించి చూసుకున్నాం అంటే వారికైతే ఈ మాసం అంతా కూడా బాగుంటుందనే మనం చెప్పుకున్నాం. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలంగానే ఉంది. అలాగే ఇక్కడ మీరు మీ సంతానానికి గనక వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే ఆ విషయంలో అనుకూలత ఉంది. ఆర్థికంగా కూడా ఈ మాసం మీకు అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. సీనియర్ సిటిజన్స్కి కూడా ఇక్కడ మీ సంతానంతో మీరు సమయం గడపటము, లేదా వారి దగ్గరికి మీరు వెళ్ళటము, ప్రయాణాలు చేయటము, ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వటము, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. తీర్థయాత్రలు లాంటివి చేయాలి అన్న ఆలోచన ఎక్కువగా మీలో కలుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి అలాంటివి మీకు చాలా పాజిటివ్గా కూడా ఉండబోతున్నాయి. కాబట్టి తీర్థయాత్రలు చేయటం కానీ, దైవ దర్శనం చేసుకోవడం కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక మంచి స్తోత్రాలు లాంటివి చదవటం కానీ, దైవారాధనలో ఎక్కువ సమయం గడపడం కానీ ఈ రాశి వారు అందరూ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే వీళ్ళు మార్పు కోసం చూస్తూ ఉంటారు. ఏదైనా ఒక మంచి మార్పు మనలో మనం పాజిటివ్గా ఉండటం కోసం, అలాగే మనం పాజిటివ్గా ప్రతి విషయాన్ని తీసుకోవడం కోసం మనం ఏ మార్పులు అయితే చేసుకుంటే మనకి బాగుంటుంది అన్న ఆలోచనలో ఎక్కువ శాతం ఉంటారు. కాబట్టి ఏంటంటే చదువుతామా చదువుతారు అనే విషయాన్ని పక్కన పెడితే, అంటే నా ఉద్దేశం ఏంటంటే ప్రతివారు స్తోత్రాలు చదవాలని కాదు, ప్రతివారు మంత్రం చేయాలని కాదు. బట్ కొంతమందికి ఎలా ఉంటుందంటే తీర్థయాత్రలు చేద్దాము, భగవంతుని లేకపోతే ఆలయ దర్శనం చేసుకుందాము, ఇలా కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి అలాంటి వాటన్నిటికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇందాక నేను చెప్పినట్టు చాలా మీకు అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకున్నాం. మెయిన్గా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంచెం కోర్టు విషయాలు మీకు తికమక పెట్టబోతున్నాయి. కాబట్టి కోర్టు సంబంధంగా ఉండే విషయాలు ఏవైతే ఉంటాయో, లేదా కొంచెం మీకు న్యాయస్థానంతో లేదా పోలీసులతోటి, లేదా కొంచెం భూ సంబంధమైన విషయాలలో కొంచెం లిటిగేషన్స్ ఉండటం కానీ, లేకపోతే ఇలాంటి విషయాలలో మీకు కొంచెం ఇబ్బందులు ఉండటం కానీ తరచుగా కలుగుతూ ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది కొంచెం ఒక 45 డేస్ ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో జాగ్రత్త వహించండి. సరే, మీరు ఇక్కడ అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి, లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే కంపల్సరీగా మీరు సముద్ర స్నానాలు చేయటం కానీ, నదీ స్నానం చేయటం కానీ కంపల్సరీ చేయండి. అలాగే వ్రతం లాంటిది చేసుకున్నా కూడా, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నా కూడా మీకు అసలు మంచి పుణ్య ఫలితాన్ని కలిగిస్తూ ఉంటుంది.
ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.